Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో రెస్టారెంట్ స్టైల్లో చేసుకునే చికెన్ స్టార్టర్ చాలా ఈజీగా అంతే టేస్టీగా ఇంట్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం చికెన్ స్టార్టర్ తయారీ విధానం చూసేద్దాము. దీన్ని చికెన్ మెజెస్టిక్ అంటారండి. దానికోసం చికెన్ ఇలా కొంచెం సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. బోన్లెస్ పీసెస్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. చికెన్ని ముందుగా ఫ్రై చేసుకోవాలి. దానికోసం మ్యారినేషన్ చేసుకోవాలండి. ఇప్పుడు మ్యారినేషన్ తయారీ విధానం చూద్దాము. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్లోకి పసుపు, తగినంత కారం, కొంచెం ఉప్పు, తర్వాత పెరుగు వేసుకోవాలండి. అలాగే 1 స్పూన్ గరం మసాలా పొడి వేసాను. మనకి చికెన్ మ్యారినేషన్కి అన్నీ కూడా తక్కువ తక్కువే పడుతుందండి, సరిపడగా వేయకూడదు. పెరుగు వేసాక ఇందులోకి ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. 1 స్పూను ఫ్రెష్గా చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులోకి మైదాపిండి వేయాలండి. నేను ఇక్కడ 2.5 స్పూన్స్ మైదాపిండి వేసానండి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇంక మళ్ళీ రెస్టారెంట్కి కూడా వెళ్ళకుండా ఇంట్లోనే చేసుకుని తింటారు. రెస్టారెంట్ కన్నా మించిన రుచితో వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 కోడిగుడ్డు వేసుకోవాలి. ఏదైనా స్పెషల్ అకేషన్ అప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇంటిల్లిపాదికి బాగా నచ్చుతుంది. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలు, పిండిని, ఎగ్ని చికెన్కి బాగా కోట్ చేస్తూ మిక్స్ చేయాలండి. చికెన్కి బాగా ఈ మసాలాను పట్టించాలి. ఈ చికెన్ ఫ్రై ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుని తింటారండి. ఈ చికెన్ స్టార్టర్ చాలా బాగుంటుంది. రెస్టారెంట్ వరకు వెళ్ళకుండా మనం ఇంట్లోనే అంతే టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇక నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా రుచిగా కమ్మగా ఉంటుంది చికెన్ ఫ్రై. ఇలా కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మ్యారినేషన్ చేసుకోవాలి. ఒక గంట పాటు చేసుకోవాలండి. ఒకవేళ మీకు ఇంకెక్కువ టైం ఉంటే ఇంకెక్కువసేపు చేసుకోవచ్చండి. ముందు రోజు నైట్ ఇలా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఉదయం తీసి ఫ్రై చేసుకోవచ్చు. అప్పుడు ఇంకా చికెన్ టెండర్గా జ్యూసీగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు 1 అవర్ మ్యారినేషన్ చేస్తున్నానండి. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. 1 అవర్ అయిపోయిందండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి డీప్ ఫ్రైకి 1 అవర్ తర్వాత మూత తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, బాగా మ్యారినేషన్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేయాలండి. దీని టేస్ట్ సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి. ఇంట్లో చేసారా హోటల్ నుంచి తెప్పించారా అని అడుగుతారు, అంత బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక మనం చికెన్ పీసెస్ని ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి.
మనం పీసెస్ని సన్నగానే కట్ చేసాం కదండి, అందుకని లోపల వరకు బాగా కుక్ అవుతుంది. అలాగే తొందరగా కూడా ఫ్రై అయిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఒక వాయి వేసానండి, ఇంకా కొంచెం చికెన్ అయితే మిగిలింది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చాక రెండో సైడ్కి తిప్పుకోవాలండి. ఇవి గోల్డెన్ కలర్ వస్తే ఫ్రై అయిపోయినట్టు. మరి ఓవర్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించకూడదండి. ఈ చికెన్ స్టార్టర్కి గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా అన్నీ కూడా టూ సైడ్స్కి కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను అన్నీ కూడా వన్ సైడ్ తిప్పేసానండి. ఇప్పుడు రెండో సైడ్ అయితే మనం ఫ్రై చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డ్ కలర్ రావాలండి. ఇప్పుడు నేను మీకు రెండో సైడ్ ఫ్రై అయిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి రెండో సైడ్ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అన్నీ కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. అన్నీ కూడా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసాను. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఇలా గోల్డ్ కలర్ వస్తే చాలు. ఇప్పుడు నేనైతే అన్నీ కూడా ప్లేట్లోకి తీసేసానండి. ఇప్పుడు రెండో వాయి వేసుకుందాము. సేమ్ అలాగే చికెన్ ఒక్కొక్కటిగా తీసుకుని ఆయిల్లో వేసి వేయించాలి. ఇది కూడా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. మనం చికెన్ వేసినప్పుడు ఇక్కడ చుట్టూ కూడా బబుల్స్ నురగ వస్తుంది కదా, అదంతా తగ్గిపోయేంత వరకు వేయించాలి. రెండో వాయి ఫ్రై అయిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే మంచిగా కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు అన్నీ కూడా తిప్పుకుంటూ ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. వీటిని మనం ప్లేట్లోకి తీసుకుందాము. ఇవి ఎక్కువసేపు మ్యారినేషన్ అయితే మనకి సాఫ్ట్గా జ్యూసీగా బాగా వస్తుందండి టేస్ట్. వేడివేడిగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. కావాలంటే ఇలా కూడా మనం తినేయచ్చు. ఇప్పుడు మనం చికెన్ స్టార్టర్ మెయిన్ ప్రాసెస్కి వచ్చేసాం. స్కిప్ చేయకుండా చూడండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక అందులోకి సన్నగా తరిగిన అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేసి వేయించాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఈ ఫ్రై అయ్యాక ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించాలి. ఇప్పుడు వర్షాకాలం కదండి, ఇలా వర్షాలు పడ్డప్పుడు ఇలా సాయంత్రం పూట చికెన్ స్టార్టర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం పెరుగు వేసుకొని కలుపుకోవాలి. పెరుగు కూడా ఇక్కడ నేను 1 కప్పు వరకు వేసానండి. వేసి బాగా మిక్స్ చేయాలి. నేను ఇక్కడ ఫ్రెష్ పెరుగే తీసుకున్నానండి. ఫ్రెష్ది అయితే మనకి టేస్ట్ బాగుంటుంది. పెరుగు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి పెరుగులోంచి వాటర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి పసుపు తగినంత వేసుకోవాలండి. మనం చికెన్లో అన్నీ కొద్ది కొద్దిగా వేసాం కదా, ఇప్పుడు ఇందులో కూడా అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. పసుపు తగినంత కారం వేసి ఒకసారి కలపాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు వేయాలండి.
మనం ఉప్పు కారం అన్నీ కూడా ఇందులో వేసుకుంటాం కదండి, అందుకే చికెన్లో కూడా తక్కువ వేసుకుంటే రెండు కలిపి మనకి టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ గరం మసాలా పొడి వేసాను. అదే చికెన్లోనే సరిపడగా వేసేస్తే ఇందులో కూడా వేస్తే ఎక్కువైపోతుంది, అందుకని చూసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపానండి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ సోయా సాస్ వేసాను. తర్వాత ఇందులోకి 1 స్పూను రెడ్ చిల్లీ సాస్ వేసానండి. ఈ సాస్లు అయితే వేసుకుంటే టేస్ట్ మనకి రెస్టారెంట్ స్టైల్ లాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి ఒక నిమిషం పాటు కూడా దీన్ని కుక్ చేయాలి. తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసి టాస్ చేసుకోవాలండి. ఫ్లేమ్ హైలో పెట్టుకొని టాస్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆ రెస్టారెంట్ టేస్ట్ అయితే వస్తుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి, చాలా బాగా రెడీ అవుతున్నాయి. చూడ్డానికి దాని టేస్ట్ టెక్స్చర్ అన్నీ కూడా రెస్టారెంట్ స్టైల్ లాగే వచ్చిందండి, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇలా టాస్ చేసుకున్నాక వాటర్ అంతా ఎగిరిపోయిందండి. ఇప్పుడు ఇందులో చివరిగా కొత్తిమీర వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించాలి. కొత్తిమీర వేసాక ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించాలండి. మనకైతే ఇప్పుడు ఆయిల్ సపరేట్ అవ్వడం మొదలైంది. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. మనం ఇలా ఇంట్లోనే చేసుకుంటే హెల్తీగా కూడా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ సపరేట్ అయిపోయింది, మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను, సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఇలా వర్షాలు పడ్డప్పుడు ఇలా సాయంత్రం పూట స్నాక్గా చేసుకుని పైనుంచి నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ నంచుకొని తింటే ఇంకొంటుందండి, అదిరిపోతుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి చికెన్ స్టార్టర్ రెడీ అయిపోయింది. ఈ చికెన్ మెజెస్టిక్ని ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ చికెన్ స్టార్టర్ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే ట్రై చేసుకో, ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.